నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
మేయర్ స్రవంతికి వైసీపీకి ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పిన వైసీపీ నేతలు ఎప్పుడో రాజీనామా చేసేసిందని స్పష్టం. ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ప్రారంభించిన కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి తాగునీటి సమస్య పరిష్కారం కోసం నలభై మూడు కోట్లు మంజూరు. వాలంటీర్లపై ప్రసన్నకుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. గత ఎన్నికల్లో యాభై శాతం అమ్ముడుపోయారని వ్యాఖ్య. ఉదయగిరిలో బట్టబయలైన సివిల్ సప్లైస్ అక్రమ భాగోతం. రెండు వందల టన్నుల రేషన్ బియ్యం మాయం, గోదాము సీజ్.
మేయర్ పొట్లూరి స్రవంతికి తమ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని వైసీపీ నేతలు కాకాని పర్వతరెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డిలు తేల్చి చెప్పారు. ఆమె ఎప్పుడో వైసీపీకి రాజీనామా చేసిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి షాక్ తగలలేదని వారు ఎద్దేవా చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద గెలిచి తెలుగుదేశం పార్టీలో చేరిన నలభై మంది కార్పొరేటర్ల చేత రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రాజీనామా చేయించాలని వైసీపీ నేతలు సవాల్ విసిరారు. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో M L C Parvathareddy Chandrasekhar Reddy, rural incharge Anam Vijay Kumar రెడ్డిలతో కలిసి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తమ పార్టీలో గెలిచిన కార్పొరేటర్లను అనైతికంగా తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారన్నారు. దమ్ముంటే నలభై మంది చేత రాజీనామా చేయించి ఎన్నికలు పెట్టాలన్నారు. మేయర్ పొట్లూరి స్రవంతి ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిందని, ఆమెకు పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి షాక్ తగలలేదన్నారు. మంత్రి నారాయణకు కార్పొరేటర్లతో బేరసారాలు చేయడం అలవాటని, ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే గెలిచారని ఎద్దేవా చేశారు.
నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారు? వైఎస్ఆర్సీపీకి షాకు. ఎన్నిసార్లు ఇస్తారయ్యా షాకులు? షాకుల మీద షాకులు మీరు ఇస్తున్నారే. పోయినసారేమో ఆమె రాజీనామా చేసిన రోజు మూడు రోజులు నడిపారు డిబేట్లు. మేయర్ గారు రాజీనామా చేసినప్పుడు వైఎస్ఆర్సీపీకి పెద్ద షాకు, బిగ్ షాకు, రకరకాలైనటువంటివన్నీ పెట్టి మరలా రాజీనామా చేసి మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మీద మళ్ళీ వైసీపీకి షాక్ ఏంది అంటే ప్రతిసారి ఎవరు మీరు అనుకుంటే వాళ్ళందరికీ వైసీపీకి షాక్ అని చెప్పి చెప్పిన ఎట్లా మాట్లాడతారు? మీడియాలో మాత్రం ఎట్లా వస్తుంది వైసీపీకి ఎట్లా షాక్ అవుతుంది? అది పార్టీ వదిలి వెళ్ళిపోయింది ఆమె, పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి నేను వైదొలగుతున్నానని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పి చెప్పడం. ఈరోజు ఒక్కొక్కడు మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది. మీసాలు లేనోడు మీసాలు తెప్పినట్టు, కుంటోడు కాళ్ళు లేకుండా తొడలు కొట్టినట్టుగా ఉంది తప్ప ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ మీ నేపథ్యం ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఎక్కడ గెలిచారు? కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజలు అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి, ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు, దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు? దేనికి మీరు సుదీర్ఘమైనటువంటి చర్చలు? మోసం చేయడానికే?
దొంగతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలిసినటువంటి కార్పొరేటర్లు మీ పక్క తిప్పుకోవడానికే? ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేటువంటి వాడు ఏదైనా అభివృద్ధి చేస్తుంటే రమ్మను, ఎలక్షన్ పెట్టమను, గెలుచుకోమను, తీసుకోమను, తప్పేమో ఎవరు తప్పు పట్టరు కదా. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు పాలిస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిందని. అదేవిధంగా కార్పొరేషన్ కూడా మీరు ఈ పక్క గెలిచిన ఎమ్మెల్యేని ఆ పక్క తీసుకెళ్ళడం, ఈ పక్క గెలిచినటువంటి జిల్లా పరిషత్ జెడ్పీటీసీని తీసుకెళ్ళడం అది కాదు కదా. ఈరోజు దీనికి సంబంధించినటువంటి దాంట్లో దీని మీద నిలబడగలిగితే మీకు ప్రజల్లో అంత మంచి పేరు ఉంటే రాజీనామాలు చేయండి అయ్యా, రాజీనామాలు చేయించండి. ఆ రాజీనామాలు చేయమనండి, మరుక్షణం మా దగ్గర బరిగిస్తారో లేదో చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు మీరు చెప్పండి, ధైర్యం ఉంటే మీరు రాజీనామాలు చేసి మళ్ళీ గెలవండి అని చెప్పండి. వాళ్ళ ఒక్క క్షణం వాడు ఉంటే చెప్పండి.
ఈరోజు ఒక ఎస్టీకి రిజర్వేషన్ క్రమంలో మేయర్ పదవి వస్తే అది కూడా ఒక మహిళకి ఇవ్వాలా అనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎస్టీ మహిళ, అందులో కూడా యానాది కులానికి సంబంధించినటువంటి వాళ్ళలో చాలా వెనుకబడినటువంటి కులం, దానికి సంబంధించినటువంటి ఒక మహిళకు ఒక అవకాశం ఇస్తే ఈరోజు ఆ మహిళ గొంతు కోయడానికి మీరు ఏ విధంగా సిద్ధపడతా ఉన్నారన్నది ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మా బాధ అంతా కూడా ఒకటే, ఇక్కడ ఆమె పార్టీలో ఉందా లేదా, ఏమవుతుంది ఏంటి అనేది తీసి పక్కన పెడితే మీరు చేస్తున్నటువంటి తీరు ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఎప్పుడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ విధంగా జరిగినాయా? ఎక్కడైనా కూడా ఒక హుందాతనం అనేది ఉంటుంది. రాజకీయాలు చేసుకోవచ్చు, మీ పార్టీలో కార్యకర్తలు ఉన్నారు, మీ పార్టీలో నాయకులు ఉన్నారు, వాళ్ళకి గౌరవం ఇవ్వండి, వాళ్ళ తరపున మీరు పోటీలు చేసి గెలిపించుకోండి, అది స్వభావం. అంతేగాని రాజకీయాలలో ఎప్పుడు కూడా లేనటువంటి చరిత్ర నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ప్రధానంగా ఎక్కడ పడితే అక్కడ మీరు కొనడం, డబ్బులున్నాయి మేము ఏదైనా చేయగలమనే అహం అహంకారంతో మీరు ముందుకెళ్ళడం కానీ ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు.
ఆమె మా పార్టీలో లేకపోయినా రాజీనామా చేశాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేనని. మరి ఎందుకనో ఏ ప్రలోభానికి సిద్ధపడిందో లేకపోతే ఏ పరిస్థితులకి ఆమె సిద్ధపడిందో మాకైతే తెలీదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నానని ఆమె మేయర్ స్థానంలోనే కూర్చొని ఇచ్చినటువంటి ప్రకటన తరువాత దాదాపు ఒకటిన్నర సంవత్సర కాలం మున్సిపల్ యంత్రాంగం పనిచేస్తానే ఉంది, కార్పొరేటర్లు పనిచేస్తానే ఉండరు, అన్ని కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈరోజు ఉన్న ఫలంగా ఆమె అవినీతి పరురాలని, అవినీతి చేసిందని, కాబట్టి ఆమెని తక్షణం పదవి నుంచి దించేయాలని ప్రజల విశ్వాసంతో ఫ్యాన్ గుర్తు మీద గెలిచి జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఈరోజు ఈమెను తప్పుపట్టేటటువంటి పరిస్థితి. దానికి మళ్ళీ ఆమెను పదవీచ్యుతురాలను చేయడానికి సుదీర్ఘమైనటువంటి ఆలోచన.
మేయర్ పొట్లూరి స్రవంతిపై కార్పొరేటర్ల అవిశ్వాస తీర్మానాన్ని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘం నాయకులు తీవ్రంగా ఖండించారు. నెల్లూరు వీఆర్సీ సెంటర్ వద్ద ధర్నా నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు.
గిరిజన ఆడబిడ్డ నగర మేయర్ పొట్లూరి స్రవంతిపై కార్పొరేటర్ల అవిశ్వాస తీర్మానం సరికాదని, పిచ్చుక మీదన మీ బ్రహ్మాస్త్రం అంటూ ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘం నాయకులు సూటిగా ప్రశ్నించారు. మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ ఏపీ గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరం వీఆర్సీ సెంటర్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ బత్తిన లక్ష్మణశేఖర్, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు Bapatla Venkatapathi, All India United Forum state chairman Venkateswarlu, A P Yanadi సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు గందల శ్రీరాములు మీడియాతో మాట్లాడుతూ కొంతమంది కార్పొరేటర్లు ఆధారాలు లేని విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. కేవలం ఆమెని పదవి నుంచి తొలగించాలనే కుట్రపూరిత ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ శాఖ అధికారులతో రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తన నివాసంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. పాఠశాలలు, సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు.
నెల్లూరు జిల్లాలో పాఠశాలలు, సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులకు సూచించారు. సోమవారం సాయంత్రం నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో A P educational welfare infrastructure development board director Abburi Ramesh Naidu సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మంత్రి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలో విద్యాసంస్థలు, వెల్ఫేర్ హాస్టల్లో త్రాగునీరు, మరుగుదొడ్లు, ఫర్నిచర్, కిటికీలు, తలుపులు, విద్యుత్ సౌకర్యం మొదలైన మౌలిక వసతులను ఎటువంటి లోటు లేకుండా ఏర్పాటు చేయాలని సూచించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో నూతన విద్యాసంస్థల ప్రతిపాదనలు, సంఘంలో దాతలు సమకూర్చిన భవనాల్లో ఐటీఐ కళాశాల ఏర్పాటుకు మౌలిక వసతుల కల్పనపై మంత్రి ప్రత్యేకంగా చర్చించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక పాఠశాలలు స్లాబ్ దశ వరకు పూర్తయి అసంపూర్తిగా ఉన్న వాటిని గుర్తించి పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
కావలిపట్టణం పదో వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిర్వహించారు. వార్డులోని ఇంటింటికెళ్లి స్వయంగా వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కారానికి ఆయన హామీ ఇచ్చారు. పట్టణానికి నలభై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే ప్రకటించారు.
కావలి పట్టణంలో మహిళా తల్లులు బిందెలతో రోడ్లపైకి రాకూడదని, ట్యాంకర్ల కోసం ఎదురు చూడకూడదని, ఇళ్ల ముందు నీటి డ్రమ్ములు ఉండకూడదన్న దృఢ లక్ష్యంతో మా మంచి ప్రభుత్వం తాగునీటి సమస్యను అధిగమించేందుకు నలభై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని పదో వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి వార్డు ఇన్ఛార్జి వల్లేరి కిరణ్, అక్కడి టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. వార్డులో తిరిగిన ఎమ్మెల్యే సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వార్డుల్లో ప్రమాదకరంగా ఉన్న ఐరన్ విద్యుత్ స్తంభాలు మార్చాలని కోరారన్నారు. కొన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయాల్సిందని, కాలం చెల్లిన డ్రైనేజీ కాలువలతో సమస్యలు ఉన్నట్లు గుర్తించామన్నారు. వీటి పరిష్కారానికి తాను కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కావలి పట్టణంలో నీటి సమస్యల పరిష్కారానికి నలభై మూడు కోట్ల నిధులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సహకరించిన మంత్రి నారాయణలకు కావలి పట్టణ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, టీడీపీ నేత మేడికొండ సుకుమార్, వై వెంకటేశ్వర్లు, అబ్దుల్ హఫీజ్, నియోజకవర్గ ముస్లిం మైనారిటీ అధ్యక్షుడు అలహర్ తదితరులు ఉన్నారు.
ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, వారి సహాయ సహకారాలతో, వారి ఆలోచనల మేరకు, వారి గైడెన్స్తో, మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు కావలి పట్టణానికి మన మున్సిపల్ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఈరోజు కావలి పట్టణంలోకి డ్రింకింగ్ వాటర్ కింద నలభై మూడు కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేయడం జరిగింది. అంటే మా అందరి ఉద్దేశం, ఈ మంచి ప్రభుత్వం ఉద్దేశం, చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఉద్దేశం ఒకటే, కావలి పట్టణంలో ఉన్న ప్రతి ప్రజలు, మా తల్లులు, మా అక్క చెల్లెళ్ళు ఏ ఒక్కరు కూడా బిందెలతో రోడ్డు మీదకి రాకూడదు, ట్యాంకర్లతో నీళ్లు పట్టుకోకూడదు, డ్రమ్ములు రోడ్డు ఇంటి ముందు పెట్టుకుని బతకూడదు, ప్రతి ఇంటికి కూడా ట్యాపులు ఇవ్వాలంటే దృఢ సంకల్పంతో ఎప్పుడో దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం వేసినటువంటి పైపు లైన్లు ఈరోజు పగిలిపోతున్నటువంటి కారణాల పాత పైపులన్నీ కూడా చిన్నవి అయిపోయినందువల్ల ఎప్పటికప్పుడు పగిలిపోవటం, వాటిని మరమ్మతులు చేయడంలో ప్రజలకు అసౌకర్యంగా ఉంది. కాబట్టి డ్రింకింగ్ వాటర్ కోసం అదనంగా ఈరోజు నలభై మూడు కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేపించాం. అతి తొందరలో టెండర్లు పిలవబోతున్నారు. పిలిచి రాబోయేటువంటి ఒక సంవత్సర కాలంలోనే కావల్లో ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా కూడా చేసేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దానికి కాను ఈరోజు ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కావలి ప్రజానీకం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాలంటీర్లపై మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గడిచిన ఎన్నికల్లో యాభై శాతం మంది వాలంటీర్లు అమ్ముడు పోయారని తెలిపారు. కొడవలూరులో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు.
జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలని సలహా ఇస్తానని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కొడవలూరు మండలంలోని తాటాకుల దిన్నె గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు తన స్వలాభం కోసం వ్యాపారాలు పెంచుకునేందుకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నాడన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క పిలిపిస్తే పార్టీలకు అతీతంగా ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణపై జనాలు రోడ్డుపైకి రావడం జరిగిందన్నారు. వాలంటీర్ వ్యవస్థ వలన గ్రామంలో నాయకులు, కార్యకర్తలు వెనుకబడ్డారని, వాలంటీర్లను నమ్ముకున్నందుకు యాభై శాతం వాలంటీర్లు పార్టీని దెబ్బతీశారని అన్నారు. ఎన్నికల సమయంలో నాలుగు వందల మందికి పైగా వాలంటీర్లు ఇరవై వేల రూపాయలకు అమ్ముడుపోయారని అన్నారు. వైసీపీ అధికారంలోకొస్తే నాయకులకు, కార్యకర్తలకు పెద్దపీట వేస్తామన్నారు. ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు ఈ కోటి సంతకాల కార్యక్రమం పూర్తి చేసుకుని ఆ యొక్క పేపర్లను మూడవ తేదీ సాయంత్రానికి కోవూరు కార్యాలయానికి చేర్చాలని నాయకులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కోవూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, నియోజకవర్గ పరిశీలకులు అనిల్ బాబు, ఏపీఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్, జిల్లా పార్టీ అధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, వైసీపీ రైతు విభాగం జిల్లా అధ్యక్షులు శివుని నరసింహారెడ్డి, ఎంపీపీ గాలి జ్యోతి, ఐదు మండలాల కన్వీనర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సచివాలయ వ్యవస్థ పెట్టాం. వాళ్ళు జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. చేశారా మొన్న ఎలక్షన్స్ లో? ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకేం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు? ముప్పై మూడు సంక్షేమ పథకాలు పెట్టి నేరుగా విజయవాడ నుంచి బటన్ నొక్కి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఎమ్మెల్యేలకు సంబంధం లేదు, నాయకులకు సంబంధం లేదు, కార్యకర్తలకు సంబంధం లేదు. ప్రజలందరూ బాగుండాలి, అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం, వాలంటీర్స్ని పెట్టాం. చేయొచ్చా ఆ విధంగా? ఏం ద్రోహం చేశాడు మీకు? నేను అడుగుతున్న సచివాలయ సిబ్బందినంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు కూడా మనకు చేయలేదు. ఇంక వాలంటీర్స్ అందరూ మన నాయకులు పెట్టిన వాళ్లే, మన నాయకులు భుజాల మీద కూర్చున్నారు ఎక్కి. చివరికి ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు నాలుగు వందల మంది నా నియోజకవర్గంలో వాలంటీర్స్ ఒక్కొక్కరు ఇరవై వేలు తీసుకొని అమ్ముడు పోయినారు. లిస్టు కూడా నా దగ్గర ఉంది, ఎవరెవరు వెళ్ళిపోయినారు అని. వీళ్ళు అవసరమా మనకు? నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో పార్టీ కోసం కష్టపడే వాళ్ళు నాయకులు, కార్యకర్తలు. వాళ్ళని దగ్గర పెట్టుకుంటే మనకు తిరుగుండదు, ఎదురుండదు. ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు.
పాత వెల్లంటి గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ప్రజలకి నాణ్యమైన విద్యుత్ అందించేందుకే త్రీ ఫేజ్ కరెంటును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
నియోజకవర్గ ప్రజలందరికీ నాణ్యతమైన విద్యుత్ అందించేందుకు త్రీ ఫేజ్ కరెంటును ఏర్పాటు చేయడం జరిగిందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పాత వెల్లంటి గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. వారికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, విద్యుత్ శాఖ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గ్రామ నాయకులు, ప్రజలతో కలిసి చంద్రన్న వెలుగులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఒక్క పాత వెల్లంటి గ్రామానికే యాభై లక్షల వ్యయంతో త్రీ ఫేజ్ కరెంటును అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ శ్రేణులు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
నాణ్యమైన కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు ప్రజలకి అందించేదానికి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో పనులు పూర్తయినాయి. ఛార్జింగ్ పనులు అయిన తర్వాతే ప్రారంభోత్సవం చేయాలని ఛార్జింగ్ అయిన తర్వాత పనులు ప్రారంభిస్తున్నాం. ఈరోజు పాతవెల్లంటి గ్రామంలో ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంటు పనులు ఛార్జింగ్ పూర్తయిని ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టడం జరిగింది. యాభై లక్షల రూపాయలు వ్యయం ఒక్క పాతవెల్లంటి గ్రామానికే ఈ త్రీ ఫేజ్ కరెంటు పనుల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క ఈ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ముఖ్యంగా గ్రామాల్లో అన్ని రకాల వస్తువులు, సామాన్య, పేద, నిరుపేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో కూడా అన్ని రకాల వస్తువులు కల్పించేదానికి స్థానిక ఎమ్మెల్యేగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ఇంకా కూడా ఈ గ్రామంలో ఏదైనా ప్రజలు గుర్తించి, స్థానిక ప్రజలు గుర్తించి, స్థానిక నాయకులు గుర్తించి చెప్పిన సమస్యల్ని వీలైనంత త్వరలోనే పూర్తి చేస్తామని మాట ఇస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల చిరకాల కల పొట్టేపాళెం ములుమూడి కల్జుల మీద ఆ యొక్క బ్రిడ్జీలు, పొట్టేపాళెం కల్జు మీద బ్రిడ్జి శాంక్షన్ అయింది. ఈ రోజు టెండర్లు పిలవబోతూ ఉన్నారు. ఆ టెండర్ ప్రక్రియ అంతా కూడా ఒక నెల రోజుల్లో పూర్తయిన తర్వాత దాన్ని ప్రారంభోత్సవం చేసుకుని వీలైనంత త్వరగా అందిస్తానని, అదేవిధంగా ములుముడి కల్జు మీద బ్రిడ్జి కోసం కూడా అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నానని చెప్పని మాట.
నెల్లూరు జిల్లా ఉదయగిరిలో సివిల్ సప్లైస్ అక్రమ బాగోతం బట్టబయలైంది. సుమారు రెండు వందల టన్నుల రేషన్ బియ్యం గోల్మాల్ జరిగినట్లు అధికారులు గుర్తించారు. జిల్లా అధికారులు రహస్యంగా తనిఖీ చేపట్టి గోదాముని సీజ్ చేశారు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి వ్యవసాయ మార్కెట్ యార్డు పరిధిలో పనిచేస్తున్న సివిల్ సప్లైస్ గోదాంలో పెద్ద ఎత్తున రేషన్ బియ్యం గోల్మాల్ జరిగినట్లు బయటపడింది. రేషన్ బియ్యం అక్రమాలపై వచ్చిన సమాచారంతో జిల్లా అధికారులు రహస్యంగా తనిఖీలు నిర్వహించారు. సోదాల సమయంలో సుమారు రెండు వందల టన్నుల రేషన్ బియ్యం మాయమైనట్లు గుర్తించిన అధికారులు గోదాంను తక్షణమే సీజ్ చేశారు. స్టాక్ పాయింట్లో విధులు నిర్వహిస్తున్న టెక్నికల్ అసిస్టెంట్ మునాఫ్ సహా అక్కడ కాంట్రాక్టు ఉద్యోగి, మరో ఇద్దరు ఉద్యోగుల ప్రమేయంపై అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రేషన్ షాపులు, ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీలకు సరఫరా కావాల్సిన బియ్యం భారీగా మాయమైన విషయం బయటపడడం సంచలనం కలిగించింది. గోదాం సీజ్ చేయడంతో సరుకులు తీసుకొచ్చిన లారీలు బయటే నిలిచిపోయాయి. మొత్తం వ్యవహారంపై జిల్లా అధికారులు పూర్తిస్థాయి విచారణ ప్రారంభించారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి కాకాని సుడిగాలి పర్యటన జరిపారు. రైతన్న మీకోసం మరో మోసం అంటూ కూటమి ప్రభుత్వంపై తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు. ఆర్బీకే వ్యవస్థను చంద్రబాబు నిర్వీర్యం చేశారని ఆరోపించారు.
చంద్రబాబు ప్రకటించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో గ్రామంలో పర్యటిస్తున్న కూటమి నాయకులకు రావద్దు అన్నా అంటూ రైతులు ముఖం చాటేస్తున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. రైతులను అన్ని విధాలా ముంచిన కూటమి ప్రభుత్వం సినిమా టైటిల్స్ పేరిట మరో ప్రచార ఆర్భాటానికి తెరతీసిందన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండల కేంద్రంతో పాటు తోటపల్లి గూడూరు మండలం ఈదూరు, మాచర్లవారిపాలెం గ్రామాలలో మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు సరిపడా యూరియా అందక నకిలీ విత్తనాల బెడదతో సతమతమవుతున్నారని అన్నారు. ఉచిత పంటల బీమాకు మంగళంపాడి రైతులకు తీవ్ర ద్రోహం చేస్తున్నారని, ధరల స్థిరీకరణ నిధిలేక రైతులు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర రావడం లేదన్నారు. కూటమి ప్రభుత్వంలో ఖర్చులు పెరిగి ఆదాయం తగ్గడంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని, విత్తనం నుండి విక్రయం వరకు రైతును చెయ్యి పట్టి నడిపించిన ఆర్బీకే వ్యవస్థను నిర్వీర్యం చేశారన్నారు. చంద్రబాబు ఇకనైనా డ్రామాలను మాని వ్యవసాయ అభివృద్ధి, రైతుల సంక్షేమం గురించి ఆలోచిస్తే మంచిదని కాకాని అన్నారు.
ఆముదాల దిన్నెలో జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. స్వయంగా రైతులతో మాట్లాడి రైతు భరోసా పడిందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. రైతన్న మీకోసం కరపత్రాలను ఆయన ఆవిష్కరించారు.
రైతులను రాజులను చెయ్యాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధ్యేయమని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తెలిపారు. కావలి మండలం ఆముదాల దిన్నెలో మంగళవారం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి పాల్గొన్నారు. గ్రామంలోని రైతులతో మాట్లాడి రైతు భరోసా పడిందా లేదా అని వాకబు చేశారు. రైతుల శ్రేయస్సు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపే పంచసూత్రాల కరపత్రాలను వ్యవసాయ శాఖ ఏడీ నాగరాజు, ఏవో లలిత రైతుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురిశాయని, రైతులు సాగుకు సన్నద్ధం కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. రైతులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. మొంథా తుఫాన్ ధాటికి కురిసిన భారీ వర్షాలకు ఒక్క చెరువు కూడా తెగకుండా తామంతా కాపు కాచినట్లు చెప్పారు. ఇచ్చిన మాట మేరకు అన్నదాత సుఖీభవ రెండు విడతల సహాయం రైతుల ఖాతాల్లో వేసినట్లు చెప్పారు. ఉచిత పగలు విద్యుత్, రాయితీ విత్తనాలు, ఎరువులు అందించడంలో ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ పడడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో కావలి మండలం ఆముదాలదిన్నె పంచాయతీలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, వ్యవసాయ శాఖ A D H Nagaraju, A O Lalitha, M P D O Sridevi, T D P rural మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, కార్యదర్శి ఉప్పల వెంకట్రావు, టీడీపీ నాయకులు బుర్ల శ్రీధర్ రెడ్డి, ఆముదాలదిన్నె పంచాయతీ అధ్యక్షులు దినేష్, దినేష్ గౌడ్, టీడీపీ నాయకుడు ప్రసాద్ గౌడ్, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్కరి అకౌంట్లో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాము. ఇచ్చిన దాంట్లో మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ కూడా రెండు విడతల్లో ఒక్కొక్క విడతకి ఏడు వేల రూపాయల లెక్కన రెండు విడతల్లో మొన్ననే రెండో విడత కూడా మన అందరి అకౌంట్లో పడటం జరిగింది. ఇంకొక మిగతా ఆరు వేల రూపాయలు కూడా జనవరి కానీ ఫిబ్రవరిలో కూడా మళ్ళా పడుతుంది.
నెల్లూరు స్వర్ణాల చెరువులో జరిగిన ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా మీనోత్సవంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఆర్డీఓ అనుష, మాజీ మేయర్ భానుశ్రీ, మత్స్యశాఖ జేడీలతో కలిసి చెరువులో చేప పిల్లలను వదిలారు.
గతం కంటే మిన్నగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గత ఏడాది ఎనిమిది లక్షల చేప పిల్లలను స్వర్ణాల చెరువులో వదలడం జరిగిందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నెల్లూరు స్వర్ణాల చెరువులో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా మీనోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గిరిధర్ రెడ్డితో కలిసి ఆర్డీఓ అనూష, మాజీ మేయర్ భానుశ్రీ, మత్స్యశాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వారితో కలిసి స్వర్ణాల చెరువులో చేప పిల్లలను వదిలారు. కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాదికి గాను పదమూడు లక్షల చేప పిల్లలను వదిలేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. మొదటి విడతలో భాగంగా మంగళవారం ఐదు లక్షల చేప పిల్లలను స్వర్ణాల చెరువులో వదలడం జరిగిందన్నారు. స్వర్ణాల చెరువులో ఈ చేప పిల్లలను వదలడం ద్వారా దాదాపు నాలుగు వందల మత్స్యకార కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందన్నారు. అనంతరం భానుశ్రీ, మత్స్యశాఖ జేడీలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక corporator Kuvvakollu Vijayalakshmi, cluster incharge Jaladanki Sudhakar, co cluster Vishnupriya, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మామూలుగా గతంలో రెండు లక్షలు మూడు లక్షలు అలా వదిలేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గత సంవత్సరం ఎనిమిది లక్షలు వదలడం జరిగింది. ఈ సంవత్సరం కూడా దాదాపు పదమూడున్నర లక్షకి ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు నలభై పర్సెంట్ ఐదు లక్షలు పిల్లల్ని వదులుతున్నారు. బ్యాలెన్స్ సిక్స్టీ పర్సెంట్ కూడా టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పది పదిహేను రోజుల్లో అవి కూడా వదలడం జరుగుతుందని మీ ద్వారా మత్స్య మత్స్యకారులందరూ కూడా తెలియజేస్తున్నాం. దాదాపు ఈ మత్స్య సంపద మూడు నాలుగు వందల కుటుంబాల మత్స్యకారులకి చాలా ఉపయోగంగా ఉంటుంది. వారి పట్ల ఒక మంచి సహృదయంతో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వారికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకేదన్నా ఉన్నా కూడా వారితో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
డ్రైనేజీ సమస్యతో కొత్తూరు పంచాయతీ ప్రజలు అల్లాడిపోతున్నారు. చెత్తా చెదారాలతో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు పంచాయతీలో ఎక్కడ చూసినా చెత్త, మురుగుతో పారిశుద్ధ్య వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. డ్రైనేజీ అంతా చెత్తా చెదారంతో నిండిపోయి పూడిక చేరి మురుగునీరు రోడ్లపైకి వస్తుందని స్థానికులు వాపోతున్నారు. డ్రైనేజీలలో పేరుకుపోయిన చెత్తా చెదారం తొలగింపుపై సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో దుర్వాసన వెదజల్లుతూ దోమలు విజృంభిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కొత్తూరు పంచాయతీలో వర్తించదా అని గ్రామస్తులు అధికారుల్ని సూటిగా ప్రశ్నిస్తున్నారు. కొంతకాలంగా గ్రామంలో ఎక్కడా పూర్తి స్థాయిలో పారిశుద్ధ్య పనులు చేపట్టడం లేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి గ్రామంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని ప్రజలు కోరుతున్నారు.
అంతకుముందు వస్తున్నారు సార్, ఇప్పుడు రావడంలే.
ఆ. ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నారా?
వస్తున్నారు నెలకు ఒకసారి. ముందు ఈ కాలువ సంగతి చూడండి స్వామి చెప్పి అబ్బాయి ఎమ్మెల్యేలు కూడా వచ్చి చూశారు స్వామి, దాన్ని ఏం చేయలేదా?
ఆ సామాను చూసి పోతానే ఉంటారు. ఏ సామాను అడిగినా కానీ చేస్తాంలే అయిపోతుందిలే అని చెప్పి పోయేవాళ్ళు. ఒక సాంగ్ కూడా చేసే సాంగ్ ఒక సాంగ్ కూడా ముందుకు రావడం.
వేప చెట్టుకి పాలు కారుతున్న ఆశ్చర్యకరమైన ఘటన నెల్లూరు జిల్లా చిన్నమాచనూరు మండలంలో చోటు చేసుకుంది. దీనిని చూసేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి వస్తున్నారు. వేప చెట్టు వద్ద టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం చిన్నమాచనూరు పంచాయతీ పోలిరెడ్డిపల్లి గ్రామంలో ఆశ్చర్యకర సంఘటన చోటు చేసుకుంది. గ్రామ చెరువు సమీపంలోని ఓ వేప చెట్టుకు పాలు కారుతున్నట్టు గమనించిన గ్రామస్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. సోమవారం ఉదయం కొందరు గ్రామస్తులు చెరువు వైపునకు వెళ్లిన సందర్భంగా ఆ వేప చెట్టుపై తెల్లటి ద్రవం పాలులా కారుతున్నట్టు గుర్తించారు. ఈ విషయం క్షణాల్లోనే గ్రామమంతా పాకింది. పెద్ద సంఖ్యలో ప్రజలు అక్కడికి చేరుకున్నారు. గ్రామస్తులు ఈ సంఘటనను అద్భుతంగా భావిస్తూ టెంకాయలు కొట్టి చెట్టు వద్ద పూజలు నిర్వహిస్తున్నారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు సైతం చెట్టు అడుగున ప్రదక్షిణలు కూడా చేశారు. స్థానికులు మాట్లాడుతూ ఇది దేవుని సంకేతమని భావిస్తున్నామన్నారు. ఇలాంటి సంఘటనలు అరుదుగా జరుగుతాయని, అందుకే పూజలు చేస్తున్నామని చెప్పారు. ఈ విషయంపై గ్రామంలో ఎన్నో రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు ఇది భగవంతుడి లీల అని అంటుంటే, మరికొందరు దీనిపై శాస్త్రీయ కారణాలు కూడా ఉండవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం వేప చెట్టును చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలివస్తున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మేయర్ స్రవంతికి వైసీపీకి ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పిన వైసీపీ నేతలు ఎప్పుడో రాజీనామా చేసేసిందని స్పష్టం. ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ప్రారంభించిన కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి తాగునీటి సమస్య పరిష్కారం కోసం నలభై మూడు కోట్లు మంజూరు. వాలంటీర్లపై ప్రసన్నకుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. గత ఎన్నికల్లో యాభై శాతం అమ్ముడుపోయారని వ్యాఖ్య. ఉదయగిరిలో బట్టబయలైన సివిల్ సప్లైస్ అక్రమ భాగోతం. రెండు వందల టన్నుల రేషన్ బియ్యం మాయం, గోదాము సీజ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.